మన Revanth Reddy తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఎంఐఎం ముఖ్యమంత్రి. నేను ఎందుకంటానంటే ఈ వీడియో చూడు.
పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు.
Revanth Reddy పిసిసి మీటింగ్లో దేవతలపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం అస్సలు సరికాదు. నువ్వు సీఎం అని మర్చిపోయి 4 కోట్ల మంది ప్రజలకు ఒక ప్రజాప్రతినిధి అని మర్చిపోయి హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా, గాయపరిచేలా మాట్లాడడం అనేది అస్సలు సరికాదు. ఎంఐఎం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ఎంఐఎం అని మాట్లాడితే నిన్ను ఏ రకంగా మేము ఊహించుకోవాలి? అయ్యప్ప స్వామి భక్తులను మాల వేసుకుంటే సెలవులు తీసుకోవద్దు, డ్యూటీకి రావద్దని చెప్తావు. నీ కాంగ్రెస్ కార్పొరేటర్లు జాతీయ గీతాన్ని నిలబడకుండా అవమానిస్తారు. లేకపోతే ఎంఐఎం ఎమ్మెల్యే హిందువులను టైం వస్తే గల్లీలు సరిపోకుండా ఉరికి చురికిచ్చి కొడతామంటారు. Revanth Reddy కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛ కాదా? వాళ్ళు అలాగే మాట్లాడతారు. వాళ్ళని మించి నువ్వు ఇలా స్టేజ్ మీద మాట్లాడుతున్నావు అంటే ఈ తెలంగాణ రాష్ట్ర దౌర్భాగ్య పరిస్థితి ఎలా ఉంది? ఈ హిందూ సమాజాన్ని గౌరవించాల్సిన అవసరం నీకు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ఒక సీఎం పదవిలో కూర్చున్నావు. ప్రజలందరూ ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా గౌరవించాల్సిన బాధ్యత నీకున్నది. ఖబర్దార్ Revanth Reddy, ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే నీ సెక్రటరియేట్ ముట్టడియాల్సి వస్తుంది. ఇంకొకసారి అగౌరవంగా మాట్లాడనని, తూచా తప్పకుండా ఈ హిందూ సాంప్రదాయ సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటానని ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు హిందువులు ఉన్నది, భారతదేశం అంతా ఉన్నారు. ఈ భారతదేశ ప్రజలందరికీ హిందూ మనోభావాల్ని దెబ్బతీసినందుకు, గాయపరిచినందుకు నా తరపున క్షమాపణలు చెప్తున్నాననే మాట నువ్వు చెప్పాల్సిందే.